ఆధ్వర్యంలో మనము గతంలో సమ్మెకు మద్దతుగా చేశాం. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు పిలుపునిస్తే మనం అందులో భాగస్వామ్యం లేకపోయినా ఈ దేశంలో జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమాలు, న్యాయమైనటువంటి పోరాటం, ఇవాళ రైతాంగం ఢిల్లీ చుట్టూ ఉద్యమం చేసినప్పుడు అది ఏ రాజకీయ పార్టీ, ఏ ప్రజా సంఘమో ఒక ప్లాన్ చేసి ఉద్యమం ప్రారంభించింది కాదు, రైతులు ప్రారంభించారు కాబట్టి అందరూ అనివార్యంగా మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. అయితే ఈరోజు కూడా సమస్యలు ఉన్నాయి. మనం కరపత్రంలో కొన్ని డిమాండ్స్ రాసుకున్నాం. ఇక్కడికి మనం కొన్ని సంఘానికి 10 మంది, 20 మంది ప్రతినిధుల్ని ఆయా సంఘాల నుంచి మనం రాష్ట్ర స్థాయిలో ఒక నిర్ణయంగా ప్రకటించుకోవాలని చెప్పేసి మనం పిలుచుకున్నాం. అయితే ఇవాళ ఈ మొత్తం భారతదేశంలో కార్మిక వర్గం అంటే ఎవరు, ఎందుకు కార్మిక వర్గానికి రోజు రోజుకి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కార్మిక చట్టాలు మనకి ఏదైతే 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, ఆ స్వాతంత్ర అనంతరం మనకి రాజ్యాంగం, కార్మిక హక్కులు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మహాత్మా జ్యోతిబా ఫులే, నారాయణ మేఘాజీ లోకాండే ఆ పోరాట ఫలితంగా, అంటే మన భారతదేశంలో ఏదైతే ప్రపంచంలో ఇతర దేశాల్లో ఏదైతే కార్మిక వర్గ పోరాటాలు జరుగుతూ ఉన్నాయో, భారతదేశంలో కూడా బొంబాయి కేంద్రంగా బొంబాయి, సూరత్, అహ్మదాబాద్ ఇక్కడ కూడా కామ్రేడ్ నారాయణ మేఘాజీ లోకాండే ఆధ్వర్యంలో భారతదేశంలో మొట్టమొదటి కార్మిక ఉద్యమ నిర్మాత, అంటే ప్రపంచంలో కార్మిక వర్గ సిద్ధాంతాన్ని కామ్రేడ్ కార్ల్ మార్క్స్ తయారు చేస్తున్న క్రమంలో, పెట్టుబడిదారి సిద్ధాంతాన్ని రూపొందిస్తున్న క్రమంలో ఆయన సమకాలికులైనటువంటి భారతదేశంలో మహాత్మా జ్యోతిబా ఫులే, నారాయణ మేఘాజీ లోకాండే వీళ్ళు స్పష్టంగా ఒకరు రాజకీయ బాధ్యతలు తీసుకుంటే ఒకరు కార్మిక వర్గ బాధ్యతలు తీసుకున్నారు. ఆ రోజే 8 గంటల పని దినాల కోసం కార్మికులు మరి భోజన విరామ సమయం ఇవ్వాలని ఈ మూడు ప్రాంతాలు, అప్పుడు పారిశ్రామిక ప్రాంతం అభివృద్ధి చెందుతున్నటువంటి సూరత్, అహ్మదాబాద్, అట్లాగే బొంబాయి కేంద్రంగా నూలు మిల్లు, ఈ జనపనారు పరిశ్రమల్లో పెద్ద ఎత్తున పోరాటాలు, సమ్మె జరిగింది. మొట్టమొదటిసారి కామ్గార్ సంఘం అంటారు. అంటే కామ్గార్ అంటే కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. దాని యొక్క ఫలితాలని, దాని యొక్క గుణపాఠాలని, ప్రపంచంలో జరిగిన కార్మిక వర్గ పోరాటాల యొక్క సారాంశాన్ని, వాటి చట్టాలని, పక్కనే జరిగినటువంటి మనకి 1917లో మరి రష్యన్ విప్లవం ఏదైతే ఉందో, సోషలిస్ట్ విప్లవం, ఈ మొత్తం అన్ని తీసుకున్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశ రాజ్యాంగంలో కూడా సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, కార్మికులకి కనీస వేతనాల హక్కు, మహిళలకి ప్రసూతి సెలవులు, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఇవాళ మన దేశంలో ప్రభుత్వ రంగ 1991 కాంగ్రెస్ ప్రభుత్వం పివి నరసింహారావు తీసుకొచ్చినటువంటి నూతన ఆర్థిక విధానాలు తీసుకొచ్చిన తర్వాత ఇవాళ దేశంలో క్రమంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరించబడుతూ వస్తున్నప్పుడు ఆ వాటి స్థానంలో అవుట్సోర్సింగ్ సిస్టాన్ని తీసుకొచ్చారు. ఈ అవుట్సోర్సింగ్ సిస్టంలో పెద్ద ఎత్తున శ్రమ దోపిడీ. ఇందులోకి ఎవరు వస్తున్నారు అని చూస్తే మీరు అందరు లెక్క తీస్తే నూటికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పాడో శ్రామికుల విభజన, శ్రమ విభజనే కాదు శ్రామికుల విభజన అని చెప్పాడు ఆయన. ఏ శ్రామికులు విభజించారు వీళ్ళు? మీరు చూడండి, గ్రామాలలో చూస్తే గ్రామ పంచాయతీల వేతనం, తర్వాత వ్యవసాయ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులు, అదేవిధంగా ఇళ్లల్లో పనిచేసే కార్మికులు, పెయింటర్సు, అడ్డా కార్మికులు. అంటే ఈ దేశంలో ఈ దేశ ఉత్పత్తిని సృష్టిస్తున్నటువంటి ఉత్పత్తి శక్తులు ఎవరైతే ఉన్నారో కార్మిక వర్గము, బహుజన కులాలకు సంబంధించినటువంటి 100కి 99% ఉన్నటువంటి శ్రామిక వర్గం అంతా కూడా ఈ బహుజన కులాలకు సంబంధించినటువంటి శ్రమజీవులు. ఈ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో 100కి 99.9% ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి పెట్టుబడిదారులు. కాబట్టి వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే చట్టబద్ధమైనటువంటి హక్కులు ఉండడం మూలంగా వీళ్ళు కడుపు నిండా తిండి తింటారు, వీళ్ళ పిల్లలకి భవిష్యత్తులో మంచి విద్యా ఉద్యోగాన్ని అందిస్తారు. ఒకవైపు ఏమో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, యూనివర్సిటీల్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నారు. తర్వాత సంక్షేమాన్ని, మరి సంక్షేమ పథకాల్ని తొలగిస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఈ సృష్టిని, అంటే ఉత్పత్తిని సృష్టించేటువంటి దేశ సంపదని సృష్టిస్తున్నటువంటి బహుజన శ్రామిక వర్గాన్ని ఏమంటారు వీళ్ళు? వీళ్ళందరూ కూడా పరన్న జీవులు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవాళ వీళ్ళకి ఉచితాలు ఎందుకు ఇవ్వాలి అని సుప్రీంకోర్టు కూడా మాట్లాడింది. అంటే మనము సృష్టించే ఎవరైతే 100కి 99% ఉన్నటువంటి శ్రమజీవులు వాళ్ళు సృష్టించేటువంటి ఉత్పత్తిని తిరిగి వాళ్ళకి ఖర్చు పెట్టడానికి కేవలము 1% ఈ దేశ సంపదని దోచుకుంటున్నటువంటి దోపిడీ పెట్టుబడిదారులు, ముఖ్యంగా ఇటీవల కాలంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తర భారతానికి సంబంధించినటువంటి ఈ గుత్తేదారులు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణాధిపత్య పెట్టుబడిదారులు మొత్తం ఇవాళ భారతదేశాన్ని మొత్తము అన్ని రంగాల్లోకి వారు బలవంతంగా, రైల్వేల చూడండి, ఇవాళ బ్యాంకింగ్ రంగంలో చూడండి, పరిశ్రమల్లో చూడండి, పెట్టుబడులు చూడండి, తెలంగాణలో హైదరాబాద్ చుట్టూ మొత్తం లక్షలాది ఎకరాలు గుజరాత్ గుత్తేదారులు వచ్చేసి మొత్తం భూముల్ని కబ్జా చేస్తున్నారు, కొంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో మనము రెండవ అంటే ఒక ఆర్థిక దోపిడీ కాదు ఇది, వాళ్ళ ఉద్దేశపూర్వకంగా ఈ శ్రమ దోపిడీతో పాటు ఎవరు చేయాలా ఈ పని అంతా కూడా ఈ కింది కులాల ప్రజలు చేయాలా. వీళ్ళకి కనీస వేతనాలు ఇవ్వకూడదు. వీరిని అందరినీ ఎప్పటికప్పుడు మొత్తం రాజ్యాంగం కల్పించిన చట్టాలని వాళ్ళు సమ్మె చేశాక వాళ్ళు ఏం తీసుకొచ్చారు, వాళ్ళు మొత్తం దాదాపు రాజ్యాంగంలో కల్పించినటువంటి రక్షణ చట్టాలని మొత్తం అన్నింటినీ వాటి అన్నింటినీ కూడా సమీక్షించి 4 కోడ్లుగా విభజించారు. ఇవి చూడడానికి బాగానే ఉంటాయి. ఏమంటారు వాళ్ళు, 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చారు. తర్వాత కార్మికులకు ఇవాళ ఈ నాలుగుటిని కూడా చూస్తే మనకి చూడడానికి ఇవన్నీ కార్మికులకి రక్షణ చట్టాలుగా కనిపిస్తాయి. కానీ ఈ కార్మిక చట్టాలని మనం కనుక విడమిర్చి వీటి మొత్తం విడమర్చి కనుక మనం పరిశీలిస్తే ఇవన్నీ భయంకరంగా రేపు రాబోయే రోజుల్లో కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చి పెట్టుబడిదారులకి మరి బానిసలుగా మార్చేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. కాబట్టి మనము ఇవాళ ఈ జిల్లాలలో ఏం చేయాలి, ఇప్పుడు మన రాష్ట్ర కేంద్రంలో కూడా మనకి రాష్ట్ర కేంద్రంలో ఏం చేయాలి, తర్వాత జిల్లాలలో మనం ఏదైతే మనము బహుజన వామపక్ష కార్మిక సంఘాల జేఏసీ గత 2 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఈ దాన్ని మన మధ్యలో మన కార్యక్రమాలు జరగట్లేదు. సమ్మె అప్పుడే కాదు, మనము కనీస వేతనాల చట్టం అమలు చేయాలనేది. సరే, ఇవాళ మీరు చూశారు, గత సుప్రీంకోర్టు తీర్పు నుంచి కూడా 4-5 సంవత్సరాలు అయిపోయింది. కనీస వేతనము 26,000 ఇవ్వాలని, మనం ఇప్పుడు 30,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే పెన్షన్ మీద, పెన్షన్కి సంబంధించిన పెన్షన్ 3,000 వస్తుంది ఇప్పుడు, దాన్ని మనం 15,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇవాళ అవుట్సోర్సింగ్ రంగాన్ని మొత్తం ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కూడా మరి చూస్తూ ఉంటే ఆ అవుట్సోర్సింగ్ మేము అధికారంలోకి వచ్చే వారికి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట మార్చేశారు. ఇవాళ పక్కనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికుల కనీస వేతనం 21,000 ఇస్తే ఇక్కడ ఆ 16,000 రూపాయలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరు చేస్తున్నారు అంటే 100కి 90%, 100% బహుజన కులం అంటే బీసీలు, ఎస్సీలు, ముఖ్యంగా ఎస్సీలు పనిచేస్తున్నారు ఇందులో.